నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతూ ఉన్నాయి. ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు మరొక 24 గంటల లోపు సమయమే మిగిలినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అక్కడ రాజకీయ వాతావరణం అంతా కూడా సెగలు పుట్టిస్తూ ఉంది. అయితే ఈ క్రమంలో ఆఖరిగా చిట్ట చివరిగా ఒక సర్వే రిపోర్ట్ అయితే గనక బయటకు వచ్చింది. ఇప్పటి వరకు అనేక పోల్ సర్వేలు చూసినాం, కానీ ఏదైతే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ సర్వే రిపోర్ట్ అంటే ఈ సర్వే నివేదిక ఏదైతే ఉందో ఇది ఆఖరి సర్వేగానే మనం భావించవచ్చు. కారణం ఏమిటి అంటే ఇంకొక 24 గంటల లోపే ఎన్నికల పోలింగ్ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతా ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ సర్వేని మాత్రం ఆఖరి సర్వేగా చూడొచ్చు. అయితే ఈ సర్వే కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి ఏమిటి ఆ సర్వే రిపోర్ట్ అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలించి దానిపైన కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇదే చూస్తా ఉన్నాం కదా, ఏపీ కనెక్ట్ అనేటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి ఎన్నికలు అంటే రేపు ఏదైతే పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉందో మరి ఈ ఎన్నికల్లో ఎవరు విజేతలుగా పోతా ఉన్నారు, అసలు ఏ విధంగా అక్కడ ఎన్నికలు ఉండబోతా ఉన్నాయి, ఏ పార్టీకి ఏ విధమైనటువంటి మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది, అక్కడ ప్రజల నాడి ఏ విధంగా ఉంది అనే దానిపైన సర్వే అయితే చేశారు. మరి ఈ సర్వేకి సంబంధించి మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు అలాగే 25 పార్లమెంట్ స్థానాలపైన కూడా ఈ సర్వే చేసినట్లుగా ఈ సంస్థ అయితే కనుక పేర్కొంటా ఉంది. మరి ఈ సంస్థ చేసినటువంటి సర్వేలో ఫలితాలపైన ప్రజా నాడి ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది అనేటువంటిది ఒక్కసారి సర్వే నివేదిక లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. మొదటిగా చూస్తే శ్రీకాకుళం పార్లమెంట్, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలుంటే 10లో 8 కూటమికి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి 8 స్థానాలు, అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2 స్థానాలు మాత్రం వచ్చేటట్లుగా వాళ్ళ సర్వేలో అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారో ఆ ప్రజాభిప్రాయ సేకరణలో 8 కూటమికి 2 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నట్లుగా అయితే మాత్రం వాళ్ళ ఈ నివేదికలో వాళ్ళు వెల్లడించారు. అదే సమయంలో విజయనగరం చూసుకుంటే కనుక ఉమ్మడి విజయనగరం జిల్లాలో మొత్తం 9 స్థానాలుంటే 4 స్థానాల్లో కూటమి గెలుపు సాధించబోతా ఉంది. అలాగే 5 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నట్లుగా వాళ్ళకి 5 స్థానాల్లో గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఈ సర్వే నివేదిక చెప్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో విశాఖపట్నం చూస్తే విశాఖపట్నంలో మొత్తం 15 అసెంబ్లీ స్థానాలుంటే 15లో 12 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు, వాళ్ళకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 3 స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు, విజయ అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఈ సర్వే నివేదిక ఆధారంగా అర్థమవుతా ఉంది. అలాగే తూర్పుగోదావరి జిల్లాకు వెళ్ళేటప్పటికి మొత్తంగా 19 స్థానాలు ఉంటే 19 అసెంబ్లీ స్థానాల్లో 16 స్థానాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమి అభ్యర్థులకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 3 స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా కూడా వాళ్ళు పేర్కొంటా ఉన్నారు. అదే సమయంలో మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లాకు వెళ్ళేటప్పటికి 15 అసెంబ్లీ స్థానాలుంటే 15లో 14 చోట్ల కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. కేవలం ఒక్క చోట పోలవరం ఒక్క నియోజకవర్గంలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాకు వెళ్ళేటప్పటికి కృష్ణా జిల్లాలో 15 అసెంబ్లీ స్థానాలుంటే 15లో 14 కూటమి అభ్యర్థులకి గెలుపు అవకాశాలును, ఒకే ఒక్క స్థానంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక గుంటూరు జిల్లాకు వెళ్తే ఉమ్మడి గుంటూరు జిల్లాలో 17 అసెంబ్లీ స్థానాలుంటే 17 స్థానాల్లో 15 చోట్ల కూటమి అభ్యర్థులకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగాను, అలాగే 2 చోట్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. అదే సమయంలో ప్రకాశం జిల్లాను చూసుకుంటే ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 12లో 10 చోట్ల కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. కేవలం 2 చోట్ల 3 చోట్ల మాత్రం ప్రకాశం జిల్లా. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాకి వెళ్తే మొత్తం 13 స్థానాల్లోనూ 13లో 10 చోట్ల కూటమి అభ్యర్థులకు గెలుపు అవకాశాలుగాను, అలాగే 3 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా అయితే మాత్రం ఈ సర్వే సంస్థ పేర్కొంటా ఉంది. అదే సమయంలో నెల్లూరు జిల్లాకి వెళ్తే నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో 8 చోట్ల కూటమి అభ్యర్థులు గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లుగాను, 2 చోట్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నట్లుగా కూడా ఈ సర్వే సంస్థ అయితే పేర్కొంటున్నటువంటి పరిస్థితి. అలాగే కడప జిల్లాకు వెళ్ళేటప్పటికి 4 అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే 6 స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా ఏపీ కనెక్ట్ సర్వే సంస్థ వాళ్ళు నిర్వహించినటువంటి సర్వేలో వెల్లడైనట్లుగా అయితే మాత్రం వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. అదే సమయంలో కర్నూలు జిల్లాకు వెళ్ళేటప్పటికి కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఈ 14 స్థానాల్లో 6 చోట్ల కూటమి అభ్యర్థులకి గెలుపు అవకాశం ఉంది. అదేవిధంగా 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా ఈ సర్వే అయితే కనుక పేర్కొంటున్నటువంటి పరిస్థితి. అలాగే అనంతపురం జిల్లాకి వెళ్ళేటప్పటికి మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో 10 చోట్ల తెలుగుదేశం, janasena, bjp కూటమి అభ్యర్థులు వాళ్ళు విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా 4 చోట్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఉన్నట్లుగా ఈ సర్వే ద్వారా అయితే అర్థమవుతా ఉంది. అదే సమయంలో చిత్తూరు జిల్లాకు వెళ్తే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉండగా 14లో 9 చోట్ల 9 అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులకి విజయ అవకాశాలు గాను, అలాగే 5 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నట్లుగా కూడా అర్థమవుతోంది. అదే సమయంలో లోక్సభ స్థానాలు మొత్తం 25 లోక్సభ స్థానాలకు గాను 20 స్థానాల్లో అంటే 20 పార్లమెంట్ స్థానాలను కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. అలాగే 5 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఈ సర్వే ద్వారా అర్థమవుతా ఉంది. ఇక మొత్తంగా చూసుకుంటే మాత్రం ఏదైతే 170 75 అసెంబ్లీ అలాగే 25 పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి 130 అసెంబ్లీ స్థానాలు, 20 పార్లమెంటు స్థానాల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా అయితే మాత్రం ఈ సర్వే ద్వారా అర్థమవుతోంది. ఇది ఒక సంచలనమైనటువంటి సర్వేగానే మనం చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే ఎన్నికల పోలింగ్ చిట్ట చివరి రోజు వరకు కూడా సర్వే చేసి ఆ సర్వేకి సంబంధించినటువంటి ఒక నివేదిక వచ్చింది అంటే ఆఖరి నిమిషంలో ప్రజానాడి ఏ విధంగా ఉంది అనేటువంటిది కూడా, ఎందుకంటే ఎన్నికలకి నెల రోజుల ముందు ఒకలా ఉంటుంది ప్రజల మనస్తత్వం, అంటే ప్రజల నాడి ఒకలా ఉంటుంది, ఎన్నికలకి 6 నెలల ముందు ఒకలా ఉంటుంది, ఎన్నికల మూడ్ రావడానికి ఒక ఏడాది క్రితం, ఇలాగా ప్రజల మూడ్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి అభిప్రాయం రేపు ఉండదు. కాబట్టి ఈ ఏదైతే గనక సర్వేని వీళ్ళు నిర్వహించారో పోలింగ్కి ఒక్క రోజు ముందర వరకు కూడా 24 నుంచి 48 గంటల ముందర వరకు కూడా నిర్వహించినటువంటి సర్వేగా ఇది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ సర్వే పైన అయితే గనక ఎంతగానో ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే పూర్తిగా ఆఖరి నిమిషంలో వచ్చినటువంటి ఈ సర్వే ద్వారా అర్థమవుతుంది ఏమిటి అంటే ఇప్పుడు పోలింగ్కి 24 గంటల నుంచి 48 గంటల ముందర వరకు కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, అక్కడ ఏ అభ్యర్థులకి అంటే ఏ పార్టీలకి లేదంటే ఏ అభ్యర్థులకి అక్కడ ప్రజలు ఓటేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళి సర్వే చేసినప్పుడు వాళ్ళ అభిప్రాయ సేకరణ తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే ఈ రకంగా అంటే ఆ విధమైనటువంటి ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా 130 అసెంబ్లీ స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 45 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా అర్థమవుతోంది. అంటే దీన్ని బట్టి క్రిస్టల్ క్లియర్గా తెలుస్తోంది, తెలుగుదేశం, bjp, janasena పార్టీల కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి రేపు అధికారంలోకి, అది కూడా అత్యద్భుతమైనటువంటి మెజారిటీ 130 అసెంబ్లీ స్థానాలు అంటే 130 సీట్లతోటి వాళ్ళు అధికారంలోకి రాబోతా ఉన్నారు. ఇక పార్లమెంటు స్థానాలు కూడా చూస్తే అత్యధికంగా 20 పార్లమెంటు స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించబోతా ఉన్నారు. అలాగే 5 పార్లమెంట్ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు పొందబోతా ఉంది. అదే సమయంలో ఓట్ షేర్ని కూడా చూసుకుంటే అంటే ఏ రాజకీయ పార్టీకి ఎంత ఓట్ షేర్ రాబోతా ఉంది అని చూస్తే ఈ రోజున కూటమికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి 51% ఓట్ షేర్ రాబోతా ఉంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూస్తే 42% ఓట్ షేర్ రాబోతా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా, వైఎస్ షర్మిల గారు వచ్చిన తర్వాత కొంత అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా మళ్ళీ పునర్జీవం వచ్చినట్లుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి 5% ఓట్ షేరు, అలాగే అదర్స్ ఇతరులకి మాత్రం 2% ఓట్ షేరు. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ఓట్ షేర్లో కూడా 2019 ఎన్నికలతో పోలిస్తే 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి మాత్రం కూటమికి ఓట్ షేర్ కూడా పెద్ద ఎత్తునే పెరిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా చూస్తే బాగా తగ్గిపోయినటువంటి ఓట్ షేర్గా అయితే కనిపిస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే 51% ఓట్ షేరు కూటమికి రాబోతా ఉంది. అంటే కూటమి పార్టీలకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి 51% ఓట్ షేర్, అంటే 51% ప్రజలు కూటమికే పట్టం కట్టాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళకే ఓటు వేసేటువంటి ఆలోచనలో ఆ నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా ఏపీ కనెక్ట్ సర్వే సంస్థ ఏదైతే ఆ సంస్థ చేసినటువంటి ఈ సర్వేలో వెల్లడైనట్లుగా అయితే తెలుస్తోంది. అలాగే 42% వైసీపీ ఓట్ షేర్ కూడా పడిపోయింది. గత ఎన్నికలతో పోలిస్తే సుమారుగా 10% ఓట్ షేరు పడిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఈ రకమైనటువంటి ఫలితాలు రావడానికి, అంటే ఈ రకంగా ఓట్ షేర్ ఇంత కూటమికి పెరగడానికి కానీ వైసీపీకి పడిపోవడానికి కానీ ఏమిటి కారణం అనేటువంటిది కూడా వాళ్ళు కీ పాయింట్స్ పూర్తి సమరే కూడా పెట్టారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ ఏమిటి అనేటువంటిది కూడా పూర్తిగా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో చూస్తే గనక ఎకనామిక్ వోస్, అలాగే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పూర్తిగా వాళ్ళు చెందినటువంటి వైఫల్యాలు, అలాగే ఈ రోజున ఏదైతే కూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి 130 సీట్లు రావడానికి కారణం కూడా ఏమిటి అంటే పూర్తిగా ఈ రోజున ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, అలాగే పరిపాలనలో ఉన్నటువంటి లోపాలు, అదే సమయంలో ప్రతిపక్షాలు ఏవైతే ప్రజల పక్షాన ప్రజలకు ఏదైతే కనుక ఇబ్బందులు ఉన్నాయో వాటిని అడ్రస్ చేయడంలో, అంటే వాటిపైన వాటిని ప్రస్తావించడంలో కావచ్చు, వాటిపైన పోరాటంలో చేయడం కావచ్చు, అదే సమయంలో ప్రజల మనసుల్ని గెలుచుకోవడంలో కావచ్చు, కూటమి అభ్యర్థులు కానీ ఆ పార్టీలు కానీ సక్సెస్ అయినాయి. అదే సమయంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అంటే 151 సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ ప్రజల నాడిని ఎప్పటికప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ప్రజల నాడిని తెలుసుకోవాలి, ప్రజా సమస్యలపైన వాళ్ళు దృష్టి సారించి ప్రజల సమస్యల్ని నెరవేర్చే దిశగా ఆ పరిపాలన అందించాలి. ఆ విధమైనటువంటి పరిపాలన అందించడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యాడు. అది ఒక్క అంశమని కాదు, ఒక సంక్షేమం విషయంలో కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, ఉపాధి ఉద్యోగ కల్పన కావచ్చు. అదే సమయంలో చూసుకుంటే పూర్తిగా ఏదైతే నీటి కొరతనో లేదంటే గనక అప్పుల బెడద, అంటే ఏదైతే గనక భారం, ఆర్థిక భారం, ప్రజలపైన పడుతున్నటువంటి ఆర్థిక భారం, ఈ రకంగా ప్రతి ఒక్క అంశము, అలాగే శాంతి భద్రతలు, ప్రధానంగా శాంతి భద్రతల్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆ శాంతి భద్రతలను పరిరక్షించే దిశగా తమ పాలన అయితే చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో గడిచిన 5 ఏళ్లలో శాంతి భద్రతలు ఉన్నాయా? ప్రజల ప్రాణాలకు కానీ ప్రతిపక్ష పార్టీ నేతలకు కానీ ఎవరికైనా కూడా శాంతి భద్రతలు అమలైనటువంటి పరిస్థితి చూసామా? లేదు. మొత్తం అంతా కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే అధికారులు పూర్తిగా పోలీస్ వ్యవస్థ అంతా కూడా వాళ్ళకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైనట్లుగా వ్యవహరించినటువంటి తీరే చూసాం. కానీ శాంతి భద్రతలు కూడా ఇందులో ప్రధానమైనటువంటి అంశంగా అందులో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి ఈ రోజున అంత పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుని ఈ రోజున ఈ స్థాయిలో మనం చూసుకున్నట్లయితే 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున 45 స్థానాలకి పడిపోయింది. అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకు వైఫల్యంగా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి కూడా ప్రజల మన్ననలు పొందింది, ప్రజల మనసు గెలుచుకోగలిగింది, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేశారు కాబట్టి వాళ్ళకి 130 సీట్లు వచ్చి వాళ్ళ అధికారంలోకి రాబోతున్నట్లుగా కూడా ఏపీ కనెక్ట్ సంస్థ నిర్వహించినటువంటి ఈ సర్వే ద్వారా అయితే కనుక కనిపిస్తూ ఉంది. మరి ఏవైతే ఎన్నికల పోలింగ్ ప్రక్రియకి 24 గంటల ముందు వచ్చినటువంటి ఈ సర్వే నివేదిక ఉందో ఇది పూర్తిగా ప్రస్తుతం రాష్ట్రంలో కూడా సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ సర్వే రిపోర్ట్ పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.